హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కన్యాదానం ఎపిసోడ్ 15 చెప్పుకుంటున్నాం. డోర్ ఓపెన్ అయిన సౌండ్ వినగానే వసు తన కళ్ళు తుడుచుకుంటుంది. అజయ్ లోపలికి వచ్చి వసుని చూస్తాడు. వసు చిన్న స్మైల్ ఇస్తుంది. వసునే అబ్జర్వ్ చేస్తూ నెమ్మదిగా తన దగ్గరికి వెళ్ళి బెడ్ పైన కూర్చుంటాడు. వసు ఇంకా మోకాళ్ళు రెండు దగ్గరికి హత్తుకునే కూర్చుని ఉంటుంది. తను ఏడుస్తుందని అర్థమవుతుంది. నువ్వు ఏడుస్తున్నావు కదా అంటాడు. వసు ఫుల్ షాక్ అవుతుంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను నీ భర్తని, నేను నిన్ను కొన్ని వీక్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఎందుకు అలా సాడ్గా ఉంటున్నావు? నువ్వు నాతో చెప్పకపోతే నాకేం తెలియదు అనుకుంటున్నావా? నేను నీ కళ్ళని చదవగలను, ఎందుకంటే నేను నిన్ను అంతలా ప్రేమిస్తున్నాను కాబట్టి. నేను నిన్ను ఎలా అయితే ప్రేమిస్తున్నానో నువ్వు కూడా నన్ను ప్రేమించే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. నేను నీ నుండి ఏదైనా ఆశిస్తున్నానంటే అది నీ ప్రేమ ఒక్కటే. అజయ్ అలా చెప్పాక తన మాటలు విని వసుకి ఇంకా ఇంకా తప్పు చేస్తున్నా అనే ఫీలింగ్ పెరిగిపోతుంది. లోపలే అణిచిపెట్టుకుంటున్న ఆ దుఃఖానికి వసు గొంతు ఫుల్గా డ్రై అయిపోతుంది. మాట కూడా సరిగ్గా పైకి రాదు. I'm sorry Ajay, నాకు కొంచెం టైం కావాలి అంటుంది. అజయ్ వసునే అలా చూసి సాడ్గా ఓకే అన్నట్టు తలూపి ఏమీ మాట్లాడకుండా ఫ్రెష్ అవ్వడానికి సైలెంట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అజయ్ డోర్ క్లోజ్ చేసుకోగానే వసు మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. తన పెళ్లి ముందు జరిగింది గుర్తొస్తుంది. అప్పటికే 1 వీక్ నుండి వసు వాళ్ళ మామ్ అజయ్ని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. మామ్ ప్లీజ్, నాకు ఇంకా పెళ్లి చేసుకోవాలని లేదు, ముందు నన్ను నా కెరియర్ మీద ఫోకస్ చేసుకునివ్వండి, పెళ్లి చేసుకున్నాక కూడా ఫోకస్ చేయొచ్చు. ఆ అబ్బాయి చాలా మంచోడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ నువ్వంటే చాలా ఇష్టం, అతనికి కూడా నచ్చావు, ఆ మాట విను వసు, చాలా మంచి అబ్బాయి, అలాంటి వాడు ఎక్కడా దొరకడు అంటూ తన మొండి కూతుర్ని పెళ్లికి ఒప్పించడానికి తన తంటలు పడుతూ ఉంటుంది. నాకు తను చాలా మంచోడని తెలుసుమా, కానీ నేను ఇప్పుడే పెళ్ళికి సిద్ధంగా లేను అని వసు పక్కకి వెళ్ళిపోతుంది. వసు వాళ్ళ మామ్ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళ అమ్మ అలా ఏడుస్తుంటే చూడలేక వసు మ్యారేజ్కి ఒప్పుకుంటుంది. వసు ఆల్రెడీ అజయ్ని మీట్ అవుతుంది ఒకసారి రెస్టారెంట్లో. ఇద్దరు ఫ్రెండ్లీగానే మాట్లాడుకుంటారు, చాలా టైం స్పెండ్ చేస్తారు. అజయ్కి అయితే వసుని చూడగానే నచ్చేస్తుంది. అజయ్ కూడా తన పేరెంట్స్ ఫోర్స్ చేయడం వల్లే ఇంత త్వరగా మ్యారేజ్కి ఒప్పుకున్నాను, మీకు టైం ఇస్తాను అడ్జస్ట్ అవ్వడానికి అని కూడా చెప్తాడు. వసుకైతే అజయ్ని పెళ్లి చేసుకోకుండా ఉండడానికి ఒక్క కారణం కూడా కనిపించదు. అందంగా ఉంటాడు, తెలివైన వాడు, ఆస్తుంది, మెచ్యూర్డ్ పర్సన్, అర్థం చేసుకునే మనసు ఉంది, చాలా కైండ్ పర్సన్, మంచోడు. అలాంటి వాడిని ఎలా నో చెప్తుంది? ఏదో ఒక రోజు తనతో ప్రేమలో పడకుండా ఉంటుందా? సో తన భర్తతో ప్రేమలో పడతాను అనే నమ్మకంతోనే ఈ మ్యారేజ్కి ఓకే చెప్తుంది. అజయ్ వసుని చాలా ప్రేమించాడు. పెళ్ళైనా కూడా ఎప్పుడు అడ్వాంటేజ్ తీసుకోలేదు. ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా తను కంఫర్టబుల్గా ఉండేలాగా కంప్లీట్ తనకి కావాల్సిన స్పేస్ ఇచ్చాడు. వసుకు కూడా అజయ్ అంటే చాలా ఇష్టం. ఒక మంచి వ్యక్తి, ఒక ఫ్రెండ్ లాగా. నెమ్మదిగా అజయ్తో ప్రేమలో పడతాను అనుకుంది.
కానీ రీషుతో ప్రేమలో పడింది. రిషబ్తో ప్రేమలో పడక ముందు వరకు కూడా వసు అజయ్తో చాలా సంతోషంగా ఉంది. కానీ రీషు తన జీవితంలోకి వచ్చిన రోజు నుండి అజయ్ని ప్రేమించాలి అనే ఆశను కోల్పోయింది. రీషుపై ఉన్న ఫీలింగ్స్ అజయ్ పైన ఎప్పుడూ కలగలేదు. రీషుని కలిసాక తనకి ప్రేమ అంటే ఏంటో తెలిసింది. అజయ్ ఎప్పుడూ తనకి స్నేహితుడు లాంటి వాడే. రీషుని ప్రేమించినంతగా అజయ్ని ఎప్పటికీ ప్రేమించలేదు. ఈవినింగ్ అయ్యాక అజయ్ తన జీవితంలో ఉన్న సమస్యలకి కొంచెం బ్రేక్ ఇద్దామని మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ఆఫీస్కి వెళ్తాడు. తన లైఫ్లో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళిద్దరూ తన నుండి ఏదో దాస్తున్నారని తనకు తెలుసు. రేపటి నుంచి రీషుని దియా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారు. సో ఈ ఒక్కరోజు తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని వసుతో అంటాడు. వసుకు కూడా కావాల్సింది అదే, రీషుతో ఉండాలి అని, తన్ని జాగ్రత్తగా చూసుకోవాలని. రీషుకు దూరంగా ఉండడం తన వల్ల కాదు. తన మనసుకు కష్టంగా ఉన్నా సరే రీషు తనకి దూరంగా ఉండడమే బెటర్ అనుకుంటుంది. కాలక్రమేణా తనని మర్చిపోవచ్చు అనుకుంటుంది. నైట్ అయ్యాక ధీరజ్ దియాలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వసు ప్లేట్తో భోజనం తీసుకొచ్చి రిషి బెడ్ పైన కూర్చుంటుంది. ఒక చేత్తో ప్లేట్ పట్టుకుని ఇంకొక చేత్తో రిషుకు అన్నం తినిపిస్తుంది. నోట్లో స్పూన్ పెట్టే టైంలో రిషు వసులు ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు అలా చూసుకుంటూ ఉండిపోతారు. వసు రీషు కళ్ళని చదవాలనుకుంటుంది, కానీ తన కళ్ళు దించేసుకుంటాడు. కొన్ని క్షణాలకే వసుకి తన కళ్ళల్లో ఏదో బాధ దాస్తున్నాడని అర్థమైంది. ఖచ్చితంగా అందరి నుంచి ఏదో బాధను దాస్తున్నాడు అనుకుంటుంది. వసు రీషుకి భోజనం తినిపించడం అయిన తర్వాత ప్లేట్ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టేసి వస్తుంది. పైన నర్స్, మ్యామ్ సార్ గాయాలకి డ్రెస్సింగ్ చేయాలి, ఒకసారి ఆయన షర్ట్ తీస్తారా? అది వినగానే రీషు వసులు ఇద్దరు షాకింగ్గా నర్స్నే కళ్ళు పెద్ద చేసుకుని చూస్తూ ఉండిపోతారు. తర్వాత ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. వసు నెమ్మదిగా రీషునే చూస్తూ దగ్గరికి వెళ్తుంది. తన పక్కన కూర్చుని రీషు షర్ట్ బటన్స్ తీయడం స్టార్ట్ చేస్తుంది. రీషు వసునే అలా చూస్తూ ఉండిపోతాడు. తనని ఆరాధించడానికి తను ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోడు. ఎందుకంటే రీషుకి ఎంతగానో ఇష్టమైన నక్షత్రాల కంటే వసు ఇంకా అందంగా ఉంటుంది. అలా ఆకాశంలో ఉండే నక్షత్రాల కన్నా ఈ భూమిపైన ఉండే నక్షత్రాన్ని చూస్తూ అలా తన జీవితాంతం గడపగలడు. వసు చేతులు వణుకుతూ ఉంటాయి. చాలా భయంగా షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. తన కళ్ళలోకి హెయిర్ వచ్చి పడుతూ ఉంటుంది. అలా ఫేస్ పైన తన జుట్టు పడుతూ ఉంటే తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఓ పక్క నుంచి షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటుంది కదా. సో రీషు అన్నీ మర్చిపోయి తన జుట్టుని తన వసు చెవి వెనక్కి పెడతాడు. వసు వెంటనే షాక్తో రీషు వైపు చూస్తుంది. ఇద్దరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. వసు ఏమో రీషు కళ్ళని చదవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ రీషు మాత్రం తన మీద ప్రేమతో నిండిపోయిన తన అందమైన కళ్ళని అలా చూస్తూ అందులోనే మునిగిపోయి ఉంటాడు.
మేడం త్వరగా తీయండి, ఆయింట్మెంట్ అప్లై చేయాలి అని నర్స్ అంటుంది. ఈలోపు వాళ్ళిద్దరూ భూమిపైకి వస్తారు. నర్స్ మాట వినిపించగానే రిషు కూడా ఫేస్ పక్కకు తిప్పేసుకుంటాడు. వసుని చూడకుండా అక్కడ ఇక్కడ దిక్కులు చూస్తూ ఉంటాడు. వసు ఓకే అని తలూపి బటన్స్ తీస్తుంది. వసు కేవలం బటన్స్ వైపే చూస్తుంది, అసలు రిషు బాడీ వైపు అస్సలు చూడదు. డ్రెస్సింగ్ చేసిన తర్వాత నార్మల్గా పెట్టేస్తుంది. నెక్స్ట్ డే ధీరజ్లు రిషును వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతారు. రిషును వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంటే వసుకి తన శరీరంలో సగభాగాన్ని వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. రిషు వెళ్ళిపోయిన తర్వాత తన లోపలంతా చాలా ఎంటీగా అనిపిస్తుంది. టైంలో తన్ని వెళ్ళనివ్వకుండా ఆపేయాలి అనుకుంటుంది, కానీ ఎలాగో తెలియదు. తను రోజంతా ఇంకా తన రూమ్లోనే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. రోజు మొత్తం ఫుడ్ కూడా తినదు. అజయ్ కూడా రిషుతో పాటు వెళ్ళిపోయి ఆ రోజంతా తనతోనే ఉంటాడు, ఇంటికి రాడు. వారం రోజులు గడిచిపోయిన తర్వాత వసు అజయ్లు డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ చేస్తూ ఉంటారు. వసు వారం రోజుల నుంచి రిషుని చూడలేదు. తన గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తన రోజు మొత్తం ఎన్జిఓలోనే గడిపేది. 24 గంటలు తన గురించే ఆలోచనలు. తన హృదయం కూడా రిషు కోసమే కొట్టుకుంటూ ఉంటుంది. రిషబ్ గారు ఇప్పుడు ఎలా ఉన్నారు అని వసు అజయ్ని అడుగుతుంది. అజయ్ నోట్లో అప్పుడే ఫుడ్ పెట్టుకుంటాడు. అది కంప్లీట్ చేసిన తర్వాత వసు వైపు సాడ్గా చూస్తాడు. వసుకి టెన్షన్ వస్తుంది. ఏమైంది అని టెన్షన్గా అడుగుతుంది. తను త్వరగానే కోలుకుంటున్నాడు అని అలా చూస్తూ ఉంటాడు. కోలుకుంటే మంచిదే కదా, ఏంటి ఇలా అంటున్నాడు అన్నట్టుగా కన్ఫ్యూజింగ్గా చూస్తుంది అజయ్ వైపు. సో అడగని ప్రశ్నకి అజయ్ ఇలా అంటాడు, తను పైకి కోలుకుంటున్నాడు కానీ తను బాధలో ఉన్నాడు, తను సంతోషంగా లేడు. బయటికి నవ్వుతూ ఉన్నాడు కానీ తన లోపల చాలా బాధపడుతున్నాడు, నాకు తెలుసు అంటూ తన రెండు చేతులతోని తల పట్టుకుంటాడు. అజయ్ తన ఫ్రెండ్ పడే బాధను చూస్తుంటే తిను కూడా ప్రతిరోజు ఇలాగే విలపిస్తాడు. రిషు కోసం అజయ్ ఎంత బాధపడుతున్నాడో వసుకు కూడా కనిపిస్తుంది. మరి అలా అయితే మీరే అడగండి, మీరు తన స్నేహితుడు కదా, తను ఖచ్చితంగా మీకు చెప్తారు అంటూ అజయ్ షోల్డర్ మీద చెయ్యేసి కొంచెం ధైర్యాన్ని చెప్తుంది. అజయ్ చాలా నిస్సహాయంగా హెల్ప్లెస్గా వసు వైపు చూస్తాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వసు కళ్ళని గట్టిగా మూసుకుంటుంది. తన కళ్ళలో నుంచి కొన్ని కన్నీటి చుక్కలు కారుతూ వస్తాయి. రోజుల తర్వాత రిషు త్వరగానే కోలుకుంటాడు, కానీ తన లోపల బాధ మాత్రం పెరుగుతూనే వస్తుంది. అందరూ తన పక్కనే ఉండేవారు, కానీ వసు మాత్రం తనతో లేకపోవడం తన్ని ఇంకా ఒంటరి వాడిని చేసింది. సో తన పక్కన ఉంటే బాగుండు, తనని చూడాలని అనిపించేది. తన్ని ఇమాజిన్ చేసుకోవడం కూడా స్టార్ట్ చేస్తాడు. ఎక్కడ చూసినా తనే కనిపిస్తుంది. ఒక పిచ్చివాడిలాగా మారిపోతూ ఉంటాడు. వసు విషయంలో కూడా అదే జరుగుతుంది. తన ఎన్జిఓలో బిజీగా ఉంచడానికి చాలా ట్రై చేస్తుంది, కానీ తన లోపలంతా కూడా చాలా ఎంటీగా అనిపిస్తుంది. తనకు కూడా రీషుని చూడాలని, తనతో మాట్లాడాలని, తనని కలవాలని అనిపిస్తుంది. కానీ తన ప్రేమ నేరం, అదొక పాపం, అందుకే తనని తాను ఆపుకుంటుంది. ఇద్దరు కూడా ఒకరినొకరు మర్చిపోదాం అనుకుంటారు, కానీ అది అంత ఈజీ కాదు. వాళ్ళిద్దరూ దూరంగా ఉన్నా కూడా వాళ్ళిద్దరూ ఒకరినొకరిని మర్చిపోవడానికి ఆ దూరం ఏమాత్రం హెల్ప్ చేయలేదు వాళ్ళకి. వాళ్ళిద్దరి మధ్య ఆ దూరం వాళ్ళని ఇంకా పిచ్చి వాళ్ళని చేసేస్తుంది. ఎవ్రీ డే ఒకరినొకరు కలవాలని, ఒకరి మొహం ఒకరు చూసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అజయ్ నైట్ రిషుతోనే ఉంటాడు. అర్ధరాత్రి సడన్ గా అజయ్కి మెలకు వస్తుంది. రిషు నిద్దట్లో ఏడుస్తూ ఉంటాడు. అజయ్ తనని లేపడానికి ట్రై చేస్తాడు. రిషు తన బ్రీత్స్ ని హెవీగా తీసుకుంటూ వణికిపోతూ సడన్ గా లేచి కూర్చుంటాడు. ఫుల్ గా చెమటలు పట్టేస్తాయి. అజయ్ రిషు షోల్డర్ పైన చేయి వేసి అతని పక్కనే కూర్చుంటాడు. రిషు కళ్ళ నిండా కన్నీళ్లతో అజయ్ వైపు తిరిగి అజయ్ని చూస్తాడు. ఇప్పటికే అజయ్ కళ్ళలో కూడా ఫుల్గా నీళ్లు తిరిగేసి ఉంటాయి. ఆ కన్నీళ్లు చూసి రిషుకి గుండె బద్దలైపోతుంది. రిషు ఒక్కసారిగా ఊపిరి గట్టిగా పీల్చుకుని తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటాడు. రిషు, ఈరోజు నువ్వు నీ బాధను నాతో పంచుకోవాల్సిందే. అసలు నీకేమయ్యింది? నువ్వు దాన్ని నాతో పంచుకో. ఒక్కడివే ఇలా బాధపడితే ఎలా? నాతో చెప్పు, నీకు కొంచెం బాగా అనిపిస్తుంది. రిషు, నేను నిన్ను ఇలా చూడలేను, నా వల్ల కాదు. ప్లీజ్ దయచేసి నాతో చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి? రిషు ఫేస్ పట్టుకుంటాడు. రిషు కళ్ళలో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని రిషు గట్టిగా చెప్తాడు. వెంటనే అజయ్ తన చేతుల్ని తీసేసుకుంటాడు రిషు ఫేస్ మీద నుంచి. అజయ్ అస్సలు షాక్ అవడు, ఎందుకంటే ఇది అమ్మాయికి సంబంధించిన విషయమే అని తను ఫస్ట్ నుంచి గెస్ చేశాడు. తనెవరో చెప్పు రిషు, తన పేరేంటి, నువ్వు తన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో నేను చెప్తాను తనకి, తనని నీ దగ్గరకు తీసుకొస్తా. నిన్ను కాదనుకుందంటే తను ఏం కోల్పోతుందో తనకి తెలీదు. నేను నీతో ఉన్నంత వరకు నువ్వు దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రామిస్ రిషు, ఆ అమ్మాయిని నీ జీవితంలోకి తీసుకురావడానికి నేనేమైనా చేస్తా. నాకు ఆ అమ్మాయి పేరు చెప్పు అంతే అని అజయ్ అడుగుతాడు. రిషు ప్రేమిస్తున్నది తన భార్యనే అని తెలియక ఆ అమ్మాయిని తీసుకొస్తానని తన ఫ్రెండ్కి ప్రామిస్ చేశాడు. నీ తన మాటలో అజయ్కి రీషు అంటే ఏంటో చూపిస్తాయి. నా ఫ్రెండ్ హ్యాపీనెస్ కోసం తను ఏదైనా చేయగలడు. అజయ్ మాటలకి రీషు ఇంకా అపరాధం చేస్తున్నట్టు ఫీల్ అవుతాడు. అక్కడ అజయ్ తన ఆనందం కోసం ఏమైనా చేయగలడని తనతో చెప్తున్నాడు, కానీ మరోవైపు రీషు తన ఆనందాన్ని ఇష్టపడుతున్నాడు, దాన్నే లాక్కోవాలని చూస్తున్నాడు. తన భార్యని, తన ప్రేమని తన నుండి లాక్కోవాలనుకుంటున్నాడు. అలాంటిది ఆ అమ్మాయి పేరు చెప్పి తన ఆనందాన్ని ఎలా లాక్కుంటాడు? రిషు వసు పేరు చెప్తే అజయ్ తన భార్యని సంతోషంగా వదిలేస్తాడా? రిషు కోసం, తన ఆనందం కోసం తన భార్యని ఖచ్చితంగా వదిలేసుకుంటాడని రిషుకు తెలుసు. కానీ అజయ్ ఆనందం కోసం రిషు ఏమీ చేయడా? చేస్తాడు. అందుకే తన పేరు చెప్పడు. అజయ్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తనకి మ్యారేజ్ అయిపోయింది. రిషు మాటలు విని అప్పటి వరకు హామీలు ఇస్తున్న అజయ్ షాక్ అయిపోతాడు. అజయ్ దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. రిషు వైపు అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.
Okay guys, that's it for today. Friends, మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్స్ బట్టే నాకు అర్థమవుతుంది మీకు నచ్చిందో లేదో. So please like, share and encourage me. Thank you for listening. Bye bye.